నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇప్పుడు ఇవాళ అంటే ఈ రోజు నిన్న మొన్న నుంచి మనం చూస్తుంటే జానీ మాస్టర్ అయితే న్యూస్లో నిలిచారు. ఆయన మీద ఏదైతే అలిగేషన్స్ వచ్చినాయో అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు జానీ మాస్టర్ కన్నా ముందు poonam kaur అనే నటి ఏదైతే మన మాటల మాంత్రికుడు Trivikram మీద అయితే తను కొన్ని అంటే కేసు కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది మాలో. అయితే అప్పుడు తన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒకవేళ తీసుకొని ఉంటే ఈ పాటికి వేరే రకంగా ఉండేది. ఎందుకంటే భయపడే వాళ్ళు పెద్ద వాళ్ళ మీదనే ఇలాంటి యాక్షన్స్ ఉండేవి అని చెప్పేసి భయపడేవాళ్ళు. సో అది తీసుకోకపోవడం వల్లనే ఈ రోజు ఇలాంటి వాళ్ళు రెచ్చిపోతున్నారు అని చెప్పేసి poonam kaur అయితే చెప్పడం జరిగింది. దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే జానీ మాస్టర్ ఏదైతే ఇష్యూ బయటకు వచ్చిందో ఆయన మీద కేసెస్ కావచ్చు, ఆయన మీద ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి విచారణ అయితే చాలా వేగంగా జరుగుతుంది. ఈ జరుగుతున్న తరుణంలో poonam kaur బయటకు వచ్చి ఇప్పుడు తను ఒకటి చెప్పడం జరిగింది. గతంలో నేను Trivikram శ్రీనివాస్ మీద ఒక కంప్లైంట్ అయితే రేజ్ చేసిన, కానీ ఆ రేజ్ చేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఒకవేళ అప్పుడే చర్యలు తీసుకొని ఉంటే కనుక ఈ రోజు పరిస్థితులు ఉండేది కాదని చెప్పేసి ఆమె మాట్లాడుతున్నారు. మరి దీన్ని అసలు ఎట్లా చూడాలంటారు మరి?
సో poonam kaur విషయం మళ్ళీ తర్వాత వస్తాను. ఫస్ట్ అసలు జానీ, షేక్ జానీ ఎవరైతే ఉన్నారో, జానీ మాస్టర్ అని చెప్పేసి ఇండస్ట్రీ వాళ్ళందరూ ఎవరైతే పిలుచుకుంటారో ఆయన పరిస్థితి ఏమిటి అనేది ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. చాలామంది జానీ ఖేల్ ఖతం అనేసి అంటున్నారు. సో ఎందుకంటే గతంలో అంటే జూన్లోనే ఆయన మీద సతీష్ అనే ఒక డ్యాన్సర్ నన్ను చాలా హెరాస్ చేస్తున్నాడు, నాకు పని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు, వేరే కొరియోగ్రాఫర్లు ఎవరైనా సరే డ్యాన్స్ మాస్టర్ నాకు వర్క్ ఇస్తే అది చెడగొడుతున్నాడు, సో నేను ఎలా బతకాలి అని చెప్పేసి ఆయన తన మీద ఆరోపణలు చేయటం, పోలీసులు కూడా కంప్లైంట్ చేయటం ఇవన్నీ జరిగాయి. ఈవెన్ తన అసోసియేషన్లో కూడా ఆయన కంప్లైంట్ చేసుకున్నాడు. అయితే దా దానికి సంబంధించినటువంటి ఆయన అది ఆయన పోలీస్ కేసు పెట్టాడు కాబట్టి కోర్టుకు వెళ్ళింది, అది ఇంకా కోర్టులో నడుస్తుంది ఆ కేసు. అదే టైంలో ఈ సందర్భంగానే రెండు వేల పంతొమ్మిదిలో వేరే కేసు కూడా ఆయన మీద ఇలా అయింది, ఆయన రిమాండ్కి కూడా వెళ్ళి వచ్చాడు అనే విషయం కూడా బయటకు వచ్చింది. ఇప్పుడు ఎవరైతే సృష్టి వర్మ అనే ఒక అమ్మాయి, సో ఈయనకి పరిచయం అయ్యేటప్పుడు ఆమె my minor, so ఈయనతో కలిసి పనిచేసేటప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఆమె మైనర్. సో ఆ టైంలో రెండు వేల పంతొమ్మిదిలోనే తనకి పదహారేళ్ల వయసు. సో ఆ టైం నుంచే నన్ను తను సెక్సువల్గా హెరాస్ చేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైతే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిందో దాన్ని బట్టి చూస్తే సో ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఇలాంటివి చేశాడు కాబట్టి ఇది పోక్సోకి అన్ని విధాల అర్హమైనటువంటి కేసు అని చెప్పి ఇప్పటికే మహిళా సంఘాల వాళ్ళు మొదలుపెట్టారు. వాళ్ళ పోక్సో కేసు పెట్టాలనే డిమాండ్ అయితే వస్తూ ఉంది. సో పోక్సో కేసు పెడితే జానీ మాస్టర్ కెరీర్ సో నిజంగానే చాలా చిక్కుల్లో పడ్డట్టే చెప్పాలి. సో ఆయన కెరీర్ మొత్తానికి ఏ రకంగా చూసుకున్నా కానీ, ఇటు కొరియోగ్రాఫర్గా చూసుకున్నా, అటు పొలిటికల్గా చూసుకున్నా తను తెలుసు మనకి. తను జనసేనలో అంటే ఆఫీస్ బేరర్ కాకపోయినా ఒక స్టార్ క్యాంపైనర్గా ఉన్నాడు, మెంబర్గా ఉన్నాడు, అఫీషియల్ మెంబర్గా ఉన్నాడు దానికి.
జనసేన
సో రెండు కెరీర్లు కూడా ఖతమైపోయినట్టుగానే మనం చెప్పుకోవాలి. సో ఇప్పుడు గతంలో ఎప్పుడూ మనం చూడని విధంగా ఒక నేషనల్ అవార్డు విన్నర్ పైగా పోయిన నెలలోనే ఆగస్టులోనే ఆయనకి తిరుచిత్రాంబలం అనే సినిమా, ధనుష్ నిత్యామేనన్ సినిమా ఏదైతే ఉందో అందులో చేసినటువంటి ఒక కొరియోగ్రఫీ చేసిన పాటకు గాను ఆయనకి బెస్ట్ కొరియోగ్రాఫర్గా నేషనల్ అవార్డు కూడా ప్రకటించారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అదే పాటకి ఆ అమ్మాయి కూడా పనిచేసింది, సృష్టి పనిచేసింది. సో ఆ సందర్భంగా ధనుష్తో తను ఫోటోలు దిగి అవి కూడా తను షేర్ చేసుకుంది. అంటే ఎప్పుడు నుంచో రెండు వేల పంతొమ్మిది నుంచే కలిసి పనిచేస్తూ వస్తూ ఉంది. ఇప్పుడు ఆమె ఇండిపెండెంట్ అయింది. ఇండిపెండెంట్ అయింది సొంతంగా తను కొరియోగ్రఫీ చేస్తూ ఉన్న టైంలో ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయికి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. జానీ మాస్టర్ తనని హెరాస్ చేస్తున్నాడు, సో తనని ఇబ్బందులు పెడుతున్నాడు బాగా అని, అట్లాగే ఇంటికి వచ్చి అల్లరి చేస్తున్నారు. తన భార్య కూడా వచ్చింది, తనకు నన్ను కొట్టింది, నన్ను మతం మార్చుకోమంటున్నారు, సో మళ్ళీ పెళ్లి చేసుకోమంటున్నారు, ఎన్ని ఎలిగేషన్స్ చేసింది. సో పుష్ప టూలో ఏదైతే జాతర పాట వచ్చిందో పుష్ప పుష్ప అనే పాట, దానికి గణేష్ ఆచార్యతో కలిపి తను కూడా కొరియోగ్రఫీ చేసింది.
రైట్
అలా ఆ పాట ఆల్రెడీ పాపులర్ అయింది. సో ఇప్పుడు తాజాగా ఏదైతే ఫిలిం ఛాంబర్ అంటే సినిమా పరిశ్రమ మొత్తానికి ఒక పెద్దన్న లాంటి సంస్థ అది ఫిలిం ఛాంబర్ అనేది టాప్ మోస్ట్ అనమాట, అపెక్స్ బాడీ అది. దానికి ఎప్పుడో చాలా కాలం క్రితం రెండు వేల పద్దెనిమిదిలోనే సెక్సువల్ హెరాస్మెంట్ రీడ్రెసల్ ప్యానల్ అని ఒకటి ఏర్పాటు చేశారు. సో ఆ ప్యానల్కి చైర్పర్సన్ నటి యాంకర్ అయినటువంటి ఝాన్సీ ఉన్నారు. దానికి కన్వీనర్ అండ్ సెక్రటరీగా కేఎల్ దామోదర్ ప్రసాద్, ఆయన నిర్మాతల మండలి సెక్రటరీ కూడా, సో ఆయన ఉన్నాడు. అలాగే నటి ప్రగతి ఒక మెంబర్గా ఉంది. అలాగే కూచిభొట్ల వివేక్, ఆయన ప్రొడ్యూసర్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తుంటాడు మైత్రి పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి. సో ఆయన ఒక ఉన్నాడు. అలాగే బయట నుంచి ఇంకొక ఇద్దరు ఉన్నారు. రామలక్ష్మి ఆయన మేము సోషల్ వర్కర్ అయితే, కావ్య మండవ అనే ఆమె అడ్వకేట్. వీళ్ళిద్దరూ బయట నుంచి ఉన్నారు. సో నేను ఇందాక చెప్పాను కదా, తమ్మారెడ్డి భరద్వాజ, అలాగే సుచిత్ర చంద్రబోసు, వివేక్ కూచిభొట్ల, ప్రగతి, ఈ నలుగురు కూడా ఇంటర్నల్ మెంబర్స్ దాంట్లో ఏది ఈ రీడ్రెసల్ ప్యానల్ అని ఏదైతే చెప్పామో. సో వీళ్ళ వీళ్ళందరూ కూడా ఇందాక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సో జానీ మాస్టర్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దా ఆయన మీద యాక్షన్ తీసుకుంటున్నట్టుగా ఇప్పటికే తను already dancers and dance masters union ఏదైతే ఉందో దానికి ప్రెసిడెంట్గా ఉన్నాడు. సో ఆ దాని నుంచి తొలగింప చేయమని చెప్పేసి కూడా మేము ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసాం యూనియన్కి అని చెప్పేసి కూడా చెప్పారు వీళ్ళు. సో దాంతోపాటు ఝాన్సీ ఒక విషయం చెప్పారు. ఆ అమ్మాయి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో సృష్టి, తనకి ఒక పెద్ద హీరో అండగా ముందుకు వచ్చారు, అండగా ఉంటానని ముందుకు వచ్చారు. ఆల్రెడీ అష్యూరెన్స్ ఇచ్చారు, తన ముందు తను చేయబోయే భవిష్యత్తులో తను చేయబోయే సినిమాలన్నింటిలో కూడా ఆమెకు వర్క్ ఇస్తానని చెప్పేసి ఆయన అష్యూరెన్స్ కూడా ఇచ్చారు. అంటే ఒక ఆ అమ్మాయికి ఏమీ కాదు, సో నువ్వు అంటే కొంతమంది టార్గెట్ చేసే అవకాశం ఉంది ఆ అమ్మాయిని. రేపొద్దున ఇప్పుడే ఆమె ఇండిపెండెంట్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత జానీ మాస్టర్ నన్ను ఇబ్బంది పెడుతున్నానని ఏదైతే ఆమె అంటుందో, అంటే పని విషయంలో పని రాకుండా చేయటం కోసం చాలా తిప్పలు పెడుతున్నాను నన్ను, అలాంటివి ఏమీ జరగకుండా ఇక నేను కొంతమంది అండగా రావటం అనేది ఒక వ్యక్తికి విక్టిమ్కి అది ఒక గుడ్ థింగ్ అని చెప్పాలి. సో ఇప్పుడు అల్లు అర్జున్ పేరు చెప్పకపోయినా అందరికీ తెలిసిపోయింది ఆ హీరో ఎవరనేది. ఎందుకంటే ప్రస్తుతం ఆమె చేస్తున్నటువంటి పెద్ద హీరో ఎవరైతే ఉన్నారో అతను అల్లు అర్జునే, పుష్ప టూ. సో తనకి ఆయన అష్యూరెన్స్ ఇవ్వటం అనేది ఒక మంచి విషయంగానే చెప్పాలి. అయితే ఎందుకు ఇంత ఫాస్ట్గా ఇండస్ట్రీ పెద్దలు ఇట్లా ఇలా మూవ్ అయ్యారు అనేది రకరకాల చర్చలకి దారితీస్తుంది. దీంట్లో రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే తను జనసేన పార్టీకి సంబంధించినవాడు. సో ఇప్పుడు జనసేన పార్టీకి అపోజిషన్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సో దీన్ని సీరియస్గా తీసుకొని జానీ మాస్టర్కి ఎట్లయినా సరే ఒక శిక్ష పడేట్లు చెక్ పెట్టాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు అని ఒక వాదన లేవదీస్తున్నారు.
చెక్ పెట్ట
సో ఏదేమైనా సరే ఇప్పుడు ఏదైతే జానీ మాస్టర్ చుట్టూ ఒక ఉచ్చు అనేది బిగుసుకుందని చెప్పాలి. సో తన మీద ఎలిగేషన్స్ వచ్చిన దగ్గర నుంచి ఆయన ఆయన భార్య మీద కూడా, ఎందుకంటే ఆయన భార్య కూడా తనను కొట్టిందని అమ్మాయి తన పోలీస్ కంప్లైంట్లో చెప్పింది కదా.
ఇక్కడ కొన్ని విషయాల్లో కొంచెం గమనించాల్సిన అనిపిస్తుంది సార్ నాకైతే పర్సనల్గా. ఏంటంటే ఆల్రెడీ జానీ మాస్టర్కి వివాహం అయింది, పెళ్ళైతే అయిపోయింది.
ఎస్, అవును,
పెళ్ళైన తర్వాత వాళ్ళ వైఫ్ వచ్చేసి నువ్వు మతం మార్చుకో, నువ్వు పెళ్ళి చేసుకో అని మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? అందుకే అసలుకే మనం చూస్తుంటే మనం గతంలో ఒక సినిమా చూసినాం, కేరళ స్టోరీస్ అని ఒక సినిమా చూసినాం. అందులో కూడా ఏంటంటే ఒక అమ్మాయి వచ్చేసి అందరిని మతం ఎట్లా మార్పిస్తుందో మనం చూసాం.
అది లవ్ జిహాద్ మీద చేసినటువంటి మూవీ అది.
సో ఇట్లాంటి కోణాలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ, అట్లా ఏమైనా అనిపిస్తుందా?
అది మనం చెప్పేది కాదు కానీ బట్ ఆయన జానీ మాస్టర్ ఏదైతే అతను ఏవైతే పనులు చేస్తున్నాడో వాటన్నిటికి కూడా ఆయన భార్య సహకారం కూడా ఉందని అర్థమవుతుంది మనకి ఇది చూస్తూ ఉంటే. ఎందుకంటే గతంలో డాన్సర్ సతీష్ కూడా మాస్టర్ తరపున ఆమె కూడా ఇబ్బంది పెడుతూ వచ్చింది మమ్మల్ని అని చెప్పి అతను కూడా, సో ఇతనికి ఫుల్ సపోర్ట్గా ఆమె ఉంటుంది, అతని తరపున ఆమె కూడా అలాగే పనిచేస్తూ ఉంది అని అతను కూడా ఆరోపణలు చేశాడు ఆమె మీద. సో ఆమె యాక్చువల్గా హిందూ అయితే సుమలత అయితే ఆమె పేరు, ఆమె ఆయేషాగా మార్చుకుందని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం, అంటే మతం మార్చుకున్నట్లు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇప్పుడు అదేవిధంగా ఈ అమ్మాయిని కూడా మతం మార్చుకోమని అలాగే పెళ్లి చేసుకోమని చెప్పేసి బలవంత పెడుతున్నారు. ఎందుకంటే ఆ మతంలో అది తప్పు కాదన్నట్టుగా, సో రెండో పెళ్ళి అనేవి తప్పు కాదన్నట్టుగా ఒక చెప్తూ ఉన్నారు. సో అది ఎంతవరకు ఏదైనా మొత్తానికి ఆమె ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో దానికి సంబంధించి ఇప్పుడు ఇద్దరూ కూడా కల్ప్రిట్గానే కనిపిస్తున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా. సో అందుగురించి ఇద్దరూ కూడా ఇప్పుడు కనిపించట్లేదు. అంటే ఏమైపోయారు ఏంటనేది తెలియట్లేదు. సో పోలీసుల దర్యాప్తులో మనకి ఆ వివరాలన్నీ కూడా తెలుస్తాయి. సో ప్రస్తుతానికి చూసుకుంటే ఈ ఇక్కడ వరకు చూసుకుంటే జానీ ఆయన దుకాణం క్లోజ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. రెండో విషయం Poonam Kaur. సో ఆమె ఏమంటుంది ఇప్పుడు తన ఎక్స్ ఖాతా ద్వారా, గతంలో నేను మాకి కంప్లైంట్ చేశాను త్రివిక్రమ్ మీద, సో అప్పుడే కనుక నన్ను నన్ను హెరాస్ చేశాడు, సో దీని విషయం మీద నేను కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ తీసుకోలేదు అసలు మొత్తానికే. సో అప్పుడే కనుక, ఎందుకంటే ఆయన అప్పుడు పెద్ద స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయన, అందుకని ఆయన మీద చర్యలు తీసుకోవడానికి మా మా వాళ్ళు కానీ సినిమా మిగతా బాడీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వెనకాడారు. అప్పుడే కనుక త్రివిక్రమ్ గురూజీ అని పిలువబడే ఆ త్రివిక్రమ్ మీద కనుక అప్పుడే చర్యలు తీసుకున్నట్టయితే సో ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఏదైతే ఒక అవాంఛనీయకరమైనటువంటి ధోరణి తలెత్తిందో ఇది జరిగేది కాదు అనేది ఆమె వాదన. అది ఆమె వాదన కింద తీసుకుంది. ఎందుకంటే ఒకవేళ ఆమె ఏదైతే కంప్లైంట్ చేసిందో దాని మీద కనుక మా వాళ్ళు కనుక ఏదైనా చర్యలు తీసుకొని ఉంటే జానీ మాస్టర్ ఇలా చేయకుండా ఆగిపోయి ఉంటానంటే అది చెప్పలేం మనం. సో ఒక ఇష్యూ జరిగింది కాబట్టి, త్రివిక్రమ్ జరిగింది కాబట్టి ఇంకెవరూ కూడా అలా చేయరు భవిష్యత్తులో అంటానికి లేదు అది. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక వ్యాలిడ్ పాయింట్ అయితే ఉంది. సో అప్పుడు ఆమె కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎందుకు ఈ సినిమా బాడీలు ఏవి కూడా ఎందుకు దాన్ని పట్టించుకోలేదు?
ఒకవేళ ఇప్పుడు పట్టించు ఉందా సార్?
ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా అది ఇప్పుడు ఏదైనా సరే ఇది కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి జరుగుతున్న విషయమే. అలాగే పాత చాలా చాలా కూడా గతంలో జరిగినటువంటి ఇష్యూసే ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఫ్రెష్గా జరిగినవి ఏం కాదు, ఇప్పుడు ఇప్పుడు జరిగినవి కాదు, ఇప్పుడు బయటకు వస్తున్న ఇష్యూస్ అన్నీ కూడా. సో ఇద్దరి మధ్య మొదట ఒక అండర్స్టాండింగ్ కుదిరి ఆ తర్వాత వాళ్ళ వాళ్ళలో ఒకరు, ఇద్దరిలో ఒకరు తమ మధ్య ఉన్నటువంటి అండర్స్టాండింగ్ని పక్కన పెట్టేసి వీళ్ళ స్వార్థం మాత్రమే చూసుకుని అవతల వాళ్ళకి వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలు కనుక చేయకపోతే అప్పుడు వాళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అండర్స్టాండింగ్ తోటే వాళ్ళు కలిశారు. మీరు లబ్ధి పొంది ఆమె ఒకరి వల్ల లబ్ధి పొంది మీ అంటే యూజ్ అండ్ త్రో లాగా చేస్తే అవతల వాళ్ళు ఎందుకు ఊరుకోవాలి? ఇది ఒక ప్రశ్న. సో ఇదే ఇందాక ఝాన్సీ గారు కూడా ఇదే చెప్పారు. సో దీనిని క్విడ్ ప్రో క్వాంటమ్ అంటే పరస్పర లబ్ధి.
ఇందులో ఒకరు మాత్రమే లబ్ధి పొంది రెండో వాళ్ళకి అన్యాయం చేసినప్పుడు రెండో వాళ్ళు వాళ్ళకి రైట్ ఉంటుంది, క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది. ఒకవేళ ఆమె కనుక ఇక్కడ ఇందులో ఈ కేసులో విక్టిమ్ ఎవరైతే ఉండారో ఆమె రెండు వేల పంతొమ్మిదిలోనే ఇలాంటి దానికి గురైనప్పుడు మళ్ళీ అతనితో కలిసి ఎందుకు ఇంతకాలం పనిచేసింది అనేది ఒక ప్రశ్నలు చాలామంది లేవదీస్తున్నారు. సో ఆమె ఇతని వల్ల అతను ఏదైతే హామీ ఇచ్చాడో దానికోసం ఆమె పనిచేస్తూ ఉండవచ్చు, కానీ ఇతను ఏం చేశాడు, దాన్ని పక్కన పెట్టేసి ఆమె హాని చేయడానికి ప్రయత్నం చేశాడు. అది అందు గురించి అక్కడ ఆమె విక్టిమ్ కిందే అవుతుంది. సో ఇది చాలా ఝాన్సీ కూడా చాలా క్లియర్గానే చెప్పారు అక్కడ. సో ఇప్పుడు ఏదైతే Poonam Kaur ఒక ఇష్యూ రైజ్ చేసిన Trivikram శ్రీనివాసం, సో ఆయనకి ఒక అందరూ కూడా గౌరవంగా గురూజీ అని పిలుచుకుంటూ ఉంటారు. సో ఒక తీన్మార్ అనే సినిమా విషయంలో వచ్చినటువంటి ఒక క్లాష్ ఏదైతే ఉందో యాక్చువల్గా అందులో Poonam Kaur చేయాలి. సో అందులో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది రైటింగ్ సైడు Trivikram మనందరికీ తెలుసు. సో పవన్ కళ్యాణ్ Trivikram మధ్య ఉన్నటువంటి బంధం ఎలాంటిదో. సో తను డైరెక్టర్ కాకపోయినా పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి సినిమాలు ఆయన అందులో కూడా ఆయన కోరిక మేరకు, పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు Trivikram రైటింగ్ డిపార్ట్మెంట్లో ఇన్వాల్వ్ అవ్వటం, స్క్రీన్ ప్లేలో కానివ్వండి, మాటల్లో కానివ్వండి, వేరే వేరే మొత్తానికి రైటింగ్ సైడ్ ఆయన ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది. సో అట్లానే తీన్మార్కు కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆమెకి ఒక క్యారెక్టర్ ఇస్తామని చెప్పేసి తర్వాత ఇవ్వలేదు, ఇవ్వకుండా మోసం చేశారనేది ఆమె ఆరోపణ.
అవును సార్,
సో తనని ఉపయోగించుకున్నారు, వాడుకున్నారు, తనని ఇచ్చేశారని చెప్పేసి. సో Trivikram మీద నేను కంప్లైంట్ రైజ్ చేసినప్పుడు కానీ దాన్ని ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకున్నట్లయితే పరిస్థితి ఎలా ఉండేది కాదు అనేది ఆమె వాదన. సో ఏదేమైనప్పుడు ఇప్పుడు పాతయన్ని కూడా ఈ జానీ మాస్టర్కి సంబంధించి ఏదైనా ఇష్యూ వచ్చిందో దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ వేరే వేరే కూడా పాత కథలని కూడా ఇప్పుడు కొత్త కథలుగా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి తాజా.
లింక్ అయిపోతుంది, ఒక చైన్ సిస్టమ్ లాగా అయిపోతుంది.
సో ప్రస్తుతం ఈ సీన్లో చూసుకుంటే ప్రస్తుత సీన్లో జానీ మాస్టర్ ఆయన ఆయన ఇక భవిష్యత్ అనేది ఒక అగమ్య గోచరం కాబోతోంది అనేది కనిపిస్తూ ఉంది. సో ఆయన ఎంతకాలం ఒకవేళ ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన ఒకవేళ మంచివాడు అనేది కనుక ఆయన నిరూపించగలిగితే కొంత ఏమైనా బెటర్ అవుతుందేమో. బట్ అప్పటిదాకా మాత్రం తను ఇప్పుడు ఒక దోషిలానే కనిపిస్తూ ఉన్నాడు. సో ఎందుకంటే బయటకు వచ్చి తను ఇంతవరకు మాట్లాడలేదు, తను తను తాను డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేయలేదు అసలు ఎవరు. ఈవెన్ అక్కడ ఇప్పుడు దాకా ఆయనకి సపోర్టుగా నిలిచినటువంటి ఆయన యూనియన్ అక్కడ ఏంటంటే అక్కడ రెండు వర్గాలుగా ఉన్నాయి ఇప్పుడు, ఒకటి జానీ వర్గం, ఇంకోటి జానీ యాంటీ వర్గం అనేది యూనియన్లో కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరు కూడా జానీ వర్గం ఎవరు కూడా ఓపెన్గా వచ్చి ఆయన సపోర్ట్ చేస్తూ ఇంతవరకు ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే మాట్లాడటానికి కూడా జంకుతున్నారు అడిగినప్పుడు కూడా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే జానీ మాస్టర్ పరిస్థితి చాలా సిచ్యువేషన్ ఇబ్బందికరంగా ఉందని చెప్పాలి. సో దాదాపు ఆయన వెంటనే గనక ఆయన సైడ్ నుంచి దాన్ని ఏమంటారు, నేను నిర్దోషిని నేను నిర్దోషిని నేను ఎలాంటి తప్పు చేయలేదు అని ఒకవేళ ఏదైనా వచ్చి చేసుకోగలిగితే కొంతవరకు ఇప్పుడున్న సీరియస్నెస్ తగ్గే అవకాశం ఉంది. అప్పటి వరకు అయితే ప్రస్తుతానికైతే ఆయన కేలు ఖతమనే జనాలు చెప్పుకుంటున్నారు.